సంఘానికి యేసు ప్రభు వారు ఎవరిని నాయకులుగా నియమించారు? పేతురు గారు. ఓకే, పేతురు గారు అనుకుంటాం. అందులో లోతైన విషయం ఏంటో నేను చెప్పనా? పేతురు గారు ఆత్మపూరితుడు. ఆయన శరీరానుసారం మాట్లాడేవాడు కాదు, లోకానుసారం మాట్లాడేవాడు కాదు, మానవుని తెలివితేటలను బట్టి మాట్లాడేవాడు కాదు, మానవుని జ్ఞానం బట్టి మాట్లాడేవాడు కాదు. తండ్రి ఏదైతే మాట్లాడమన్నాడో పేతురు గారు దానిని మాట్లాడేవాడు. అనగా ఆత్మానుసారుడు, ఆత్మీయుడు. కాబట్టి ఓ పేతురు, నీలో నా ఆత్మ కనపడింది, నా తండ్రి స్వరం కనపడింది, నా తండ్రి జీవం కనపడింది. ఓ పేతురు, నాలో నువ్వు నరుణ్ణి చూడలా, నాలో దేవుణ్ణి చూసావయ్యా. ఈనాటి నుండి నా సంఘాన్ని స్థాపించే వ్యక్తివి నువ్వేనని.